సహకారానికి సదా జయం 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 సదా జయం జయం జయం.
నమస్కారం. నేను సంబార భూమయ్య, సహకార ధర్మపీఠ వ్యవస్థాపక ధర్మకర్తను అండ్ ప్రెసిడెంట్ను. చాలా సంతోషము. ప్రముఖ స- జాతీయ సహకారవేత్త మామిడి రామారెడ్డి గారికి మరణానంతరము పద్మశ్రీ అవార్డును ప్రకటించింది ఈరోజు కేంద్ర ప్రభుత్వం. చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సహకార రంగంలో అనుకుంటా వీరికే ప్రథమంగా ఈ పద్మశ్రీ అవార్డు వచ్చింది. వారికి పాడి పరిశ్రమ పశుసంవర్ధక విభాగంలో ఈ పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ధన్యవాదాలు. మామిడి రామారెడ్డి గారు మ్, అమెరికాలో చదివి జర్నలిజంలో ఫస్ట్ ర్యాంక్ ఆ విధంగా చేసి ఇండియా వచ్చిన తర్వాత రాజేంద్ర నగర్ తాలూకాకు సమితి ప్రెసిడెంట్గా మొదలు పనిచేసిండు. వారు ఆ సందర్భంలో ఈ సహకార రంగం మీద ఈ తాలూకాలో, రాజేంద్ర నగర్ తాలూకాలో ఉన్నటువంటి ప్రాథమిక సహకార సంఘాలను ఆ సందర్భంలో క్లోజ్గా పరిశీలించి దీని మీద దీనికి ఒక ప- మంచి ఆ, ప్రజలకు ఆర్థిక అంశాన్ని కలిగించేదే ఇది కాబట్టి దీన్ని దీనికి ఒక అభివృద్ధి కేంద్రంగా చేసుకొని వారు ఆ పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు ప్రాంతంలో సహకార సమాఖ్య అనేది ఏర్పాటు చేసిండు. నేను అప్పుడు ఆ సహకార సమాఖ్యలో కూడా నేను వారితో కలిసి పనిచేశాను. పంతొమ్మిది అది అంతకుముందు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు గ్రామాలలో మామూలుగా ఉ- ఉంటుండే. ఇతను రామారెడ్డి గారు ఒక పది మూడు నాలుగు గ్రామాలు కలిపి మల్టీపర్పస్ సహకార సంఘాలుగా ఏర్పరిచే చేసిండు అన్నట్టు, బహుళార్థక స ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు. అదే చేసి మొత్తం రాజేంద్ర నగర్లో ఈ సహకార సంఘాలను ఒక అభివృద్ధి పథంలో రైతులకు ఆ, అన్ని రకాల చేయూత, అన్ని రకాల చేయూతను సేవలు అందించే రకంగా ఆ, ఈ రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి పాల్మాకులు కానీ, ఈ చందానగర్ కానీ, శేరిలింగంపల్లి మన దర్గా, ఇటు ఇది రాజేంద్ర నగర్లో ఉన్న సంఘాలను బాగా అభివృద్ధి చేసిండు. ఆ స్ఫూర్తితోనే మళ్ళీ ఈ సింగిల్ విండో సిస్టమ్ అనేది ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఈ రామారెడ్డి గారి స్ఫూర్తితోనే ఈ సింగిల్ విండో సిస్టమ్ అనేది ఆ, వచ్చింది. అది చిన్న చిన్న సంఘాల సంఘాలకు కలిపి అప్పుడు సింగిల్ విండోలు ఏర్పాటు చేసింది అన్నట్టు. అది దానికి ప్రధాన భూమిక రామారెడ్డి గారే చేసిండు.
అదే రకంగా రామారెడ్డి గారు ప్రధానంగా ఏం చేసిందంటే ఈ మహిళా గ్రూపులను, సెల్ఫ్ హెల్ప్ మహిళా గ్రూపులను కం కరీంనగరు, వరంగల్ ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూపులను ఏర్పాటు చేసి ఆ మహిళలచే పాడి పాల ఉత్పత్తి సేకరణ సహకార సంఘాలను ఏర్పాటు చేసి ఒక ప్రముఖంగా డెవలప్ చేసిండు అన్నట్టు. ఒక వచ్చేసి దానికి మహిళలతోని ఒక పోటీగా ఒక పెద్ద కోట్ల బిజినెస్ చేసే రకంగా ఆ కరీంనగర్లో, వరంగల్లో, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈ మహిళలచే ఈ పాడి మా పాల ఉత్పత్తి సేకరణ సహకార సంఘాలు ఏర్పాటు చేసి చాలా డెవలప్ చేసిండు. అదే రకంగా ముల్కనూరు ఉన్న ముల్కనూరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చాలా బలహీనంగా ఉండే. అప్పుడు విశ్వనాథ రెడ్డి గారితో రామారెడ్డి గారు సమాఖ్య ఏర్పాటు చేసి, సహకార సమాఖ్య ఏర్పాటు చేసి అక్కడ పొదుపును ప్రజలకు అలవాటు చేయించి ఆ దానికి ఒకటి కరీంనగర్ను ఆసియాలోనే డెవలప్ చేయడానికి ఒక పట్టుదలకు రావడానికి వీరి కృషి కూడా దాంట్లో అప్పుడు, ఎందుకంటే రైతులకు ఎడ్యుకేట్ చేయడము దీని విషయంలో విశ్వనాథ్ రెడ్డి గారి విశ్వనాథ్ రెడ్డి గారు, రామారెడ్డి గారు కలిసి సమాఖ్య అప్పుడు సహకార సమాఖ్య ఏర్పాటు చేసిండ్రు. చేసి దాన్ని ఆ రకంగా డెవలప్ చేసింది. అదే రకంగా ఈ పాడి పరిశ్రమ ఈ మహిళలతోని ఈ రకంగా పాల ఉత్పత్తి సహకారాలు చేసి డెవలప్ చేసింది. దానికి అంతకన్నా ముందు వీరు వచ్చిన తర్వాత వీరు ఒక సహకార విధానం నుంచి ఈ ప్రభుత్వమే కర్త కర్మ క్రియగా ఒక సహకార వ్యవస్థను చేసింది. ఇది అలా అటోనమస్గా లేదు కాబట్టి దీన్ని మార్పించాలి, లేకుంటే ప్రత్యామ్నాయ వేరే చట్టం చేయాలని ఆలోచించి మన తెల మన మొత్తం ఆంధ్రప్రదేశ్లో మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ అనేది ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ రకం కొత్త చట్టానికి నాంది పలికిండు మన రామారెడ్డి గారు. సో ఈ రకంగా వారు సహకార ఉద్యమంలో, జాతీయ సహకార ఉద్యమంలో వారి యొక్క గుర్తులు, అడుగులు ప్రధానంగా ఉన్నాయన్నట్టు. అదే రకంగా జాతీయంగా డైరీ డెవలప్మెంట్ అప్పుడు కురియన్ గారు, జేసీ జైన్ గారితో కూడా కలిసి అనేక జాతీయ సమ సంస్థలో మీటింగ్లు జాతీయంగా పెట్టి ఈ ప్రభుత్వము జోక్యము సహకార సంఘాలలో ఉండకూడదు, దానికి ఈ విరమించుకోవాలి. అదే రకంగా సహకార సంఘాలలో పరిమితంగానే షేర్ క్యాపిటల్ ప్రభుత్వం ఉండాలి, జోక్యం ఉండద్దు, స్వతంత్రంగా నిర్వహించాలని చాలా పోరాడిండు. సో ఈ రకంగా రామారెడ్డి గారి సేవలకు మరణ మరణానంతరం వచ్చిన ఒక గుర్తింపు వచ్చింది. దానికి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకించి అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలు చె- ఆ, చెప్తున్నా. అదే రకంగా రామారెడ్డి గారు నేను సహకార ప్రబోధిని అనే ఒక మాసపత్రిక, విద్యా సహకార విద్యా ప్రబోధక మాసపత్రిక అనేది నేను ప్రారంభించినప్పుడు దానికే మన రామారెడ్డి గారే ప్రారంభ వారి చేతుల మీద నేను ప్రారంభించిన. నేను ఈ సహకార ఉద్యమంలో నేను పనిచేస్తున్నంటే రామారెడ్డి గారి స్ఫూర్తి, వారి యొక్క ఆ, అడుగుజాడల్లోనే ఈ స్వతంత్ర సహకార ఉద్యమం భారతదేశం ఉండాలని దాని గురించే నేను ఈ- ఈ సహకార ఉద్యమంలో వారి స్ఫూర్తితోనే పనిచేస్తున్నా. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చేసి తెలుపుతూ, కొంత మే రామారెడ్డి గారి ఆత్మ కూడా శాంతి ఆ, శాంతిస్తుందని నేను భావిస్తున్నా. ధన్యవాదములు.